భారతదేశం గత తొమ్మిది నెలలుగా ఎదురు చూస్తున్న రోజు చివరకు రానే వచ్చింది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మొదటిసారిగా దేశ ఫారెక్స్ నిల్వలు ఏడు వందల బిలియన్ డాలర్లు దాటాయి. జీవితకాల గరిష్ట రికార్డును బద్దలు కొట్టడానికి భారతదేశానికి ఇంకా రెండు బిలియన్ డాలర్లు అవసరం. మునుపటి విదేశీ మారక నిల్వల్లో ఒక బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ తగ్గుదల లేకపోతే ఈ అంతరం ఇంకా తక్కువగా ఉండేది. ఈ ఏడాది భారతదేశ విదేశీ మారక నిల్వలు యాభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ డాలర్లు పెరిగాయి. ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోని చాలా దేశాల వద్ద ఇంత మొత్తం విదేశీ మారక నిల్వలు లేవు. ప్రపంచంలో అత్యధిక ఫారెక్స్ నిల్వలు కలిగిన నాలుగవ దేశం భారతదేశం. చైనా, జపాన్, స్విట్జర్లాండ్ మాత్రమే భారతదేశం కంటే ముందున్నాయి. దేశ కేంద్ర bank Reserve Bank of India ఈ గణాంకాలను విడుదల చేసింది. ఆర్బీఐ డేటా ప్రకారం దేశ ఫారెక్స్ నిల్వలు ఏడు వందల బిలియన్ డాలర్లు దాటాయి. జూన్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో ఇది నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ల డాలర్లు పెరిగి ఏడు వందల రెండు పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుంది. అన్నింటికంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ ఫోరెన్సిక్ నిల్వలు ఏడు వందల బిలియన్ డాలర్లు దాటినట్లు కనిపించింది. అంటే దేశ ఫారెక్స్ నిల్వలు తొమ్మిది నెలల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. అయితే దేశ ఫారెక్స్ నిల్వలు ఆల్ టైమ్ హై రికార్డులు బద్దలు కొట్టడానికి రెండు బిలియన్ డాలర్లకు పైగా అవసరం. దీనిని వచ్చే వారం దాటవచ్చు. అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి విదేశీ మారక నిల్వలు ఆల్ టైమ్ హై అంటే ఏడు వందల నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. మునుపటి వారంలో విదేశీ మారక నిల్వలు ఒకటి పాయింట్ సున్నా బిలియన్ డాలర్లకు తగ్గి ఆరు వందల తొంభై ఏడు పాయింట్ తొమ్మిది మూడు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. మరోవైపు భారతదేశ విదేశీ కరెన్సీ ఆస్తులు భారీగా పెరిగాయి. జూన్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో ఈ నిల్వలలో అతిపెద్ద భాగమైన విదేశీ కరెన్సీ ఆస్తులు ఐదు పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లు పెరిగి ఐదు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు బిలియన్ డాలర్లు చేరుకున్నాయని ఆర్బీఐ తాజాగా తెలిపింది. డాలర్ పరంగా వ్యక్తీకరించిన విదేశీ కరెన్సీ ఆస్తులలో విదేశీ మారక నిల్వలలో ఉంచిన యూరో, పౌండ్, యోన్ వంటి యుఎస్ కాని యూనిట్లు పెరుగుదల లేదా తరుగుదల ప్రభావం ఉంటుంది. దీంతో పాటుగా జూన్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో బంగారం నిల్వలు ఒకటి పాయింట్ రెండు మూడు బిలియన్ డాలర్ల తగ్గుదల చూశాయని రిజర్వ్ బ్యాంక్ తెలిపింది. ఆ తర్వాత దేశ బంగారు నిల్వలు ఎనభై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. ఎస్డిఆర్ నూట యాభై ఎనిమిది మిలియన్ డాలర్లు పెరిగి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ డాలర్లకు చేరుకుందని సెంట్రల్ బ్యాంక్ తెలిపింది. దీంతో పాటు ఐఎంఎఫ్ వద్ద భారతదేశ నిల్వలు కూడా నూట డెబ్బై ఆరు మిలియన్ డాలర్లు పెరిగి నాలుగు పాయింట్ ఆరు రెండు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి.